Welcome to Hit T V. ఈ రోజు మనతో digitalchandu గారు ఉన్నారు. Hi sir.
Yeah hi
Sir Chandu గారు, చాలా మంది మనం చూస్తున్నాము, మన గేటెడ్ కమ్యూనిటీస్ కానివ్వండి, లేదంటే ఎక్కడన్నా ఒక మనం ఉండే చోట్ల ఏంటంటే చాలా మంది వేరే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతున్నారు, స్పెషల్గా లేడీస్ అనమాట. సో వాళ్ళు చీరల బిజినెస్ చేస్తున్నారు, ఏదో ఒకటి బిజినెస్ చేస్తున్నారు, మనం కూడా స్టార్ట్ చేద్దామని హస్బెండ్ వాళ్ళ సపోర్ట్ తీసుకొని కొంచెం ఫైనాన్షియల్గా స్టార్టింగ్లో కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించి అమ్మడానికి ట్రై చేస్తారనమాట. చేసినప్పుడు స్టార్టింగ్లో టూ త్రీ టైమ్స్ పక్కన ఉన్న వాళ్ళు తీసుకుంటారు. తర్వాత అది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని అన- అను- అనుకున్నప్పుడు ఏమో- ఏమవుతుందంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అలాంటప్పుడు digital marketing అలాంటి ఆడవాళ్ళకి, లేడీస్కి ఏదైనా హెల్ప్ చేస్తుందా?
okay, so that is a great thing. Now ఈ డేస్లో చూసుకున్నట్టయితే ఎలాంటి పర్టికులర్ వే మనము ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్స్లో వీడియోస్ మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ బిజినెస్ స్టార్ట్ చేసేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఓకే, సో ఎందుకు అంటే వాళ్ళ ఇంట్లో ఫ్రీ టైం ఉంది కాబట్టి ఆ ఫ్రీ టైం ఏదో ఒక దాన్ని యూటిలైజ్ చేసుకుని ఫ్యామిలీకి ఏంటంటే సమ్ సపోర్ట్ ఉండడానికి.
అవును.
సో అవతల వాళ్ళ సిచ్యువేషన్ని మనం కూడా అలానే సిచ్యువేషన్ వచ్చేస్తుంది అనే దాంతో హోప్తో స్టార్ట్ చేసేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ దాన్ని మనం ఎప్పుడు కంపేర్ అయితే చేసుకోకూడదు. ఎవరో పర్టికులర్ వీడియో చూసినాము, వాళ్ళు ఏంటంటే ఇలా వీడియోలు చేసే సేల్స్ తెప్పించేస్తానంటే, సో వాళ్ళకి మంచిగా ఫాలోవర్స్ అనేది ఉండడం వల్ల వాళ్ళు వీడియో అనేది పెడితే ఒక లక్ష మందికి రీచ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
లక్ష మందిలో ఆర్డర్స్ వచ్చేది ఏంటంటే ఒక వంద ఆర్డర్స్ వస్తాయి.
ఉమ్,
This is the one reality. ఓకేనా? సో ఇప్పుడు ఆ లక్ష మందికి రీచ్ అయితే వంద ఆర్డర్స్ వచ్చినప్పుడు మీ వీడియో రీచ్ అయ్యేదే ఒక వెయ్యి మందికి, ఒక వంద మందికి, దాంట్లో ఎన్ని ఆర్డర్స్ వస్తాయి?
అవును.
ఆర్డర్సే రావు. సో రియాలిటీ అనేది ఏంటంటే పీపుల్కి తెలియకపోవడం వల్ల స్టార్ట్ చేస్తారు.
ఉమ్,
ఓకే, ఇలా స్టార్ట్ చేయకూడదు అంటే చెయ్యాలి. సో ఇప్పుడు సొల్యూషన్ ఏంటి?
ఉమ్,
వాళ్ళు స్టార్ట్ చేసిన పీరియడ్కి ఓకే ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇవేంటంటే ఆర్గానిక్గా ఒక వీడియో రీచ్ అవ్వడానికి సపోర్ట్ చేసినాయి కాబట్టి అప్పుడు ఎక్కువ రీచ్ వచ్చింది కాబట్టి వాళ్ళకి ఫ్రీగా అప్పుడు ఎక్కువ ఫాలోవర్స్ వచ్చేసినారు.
ఉమ్,
ఈ రోజు వీడియో పెడతా అంటే ఎక్కువ రీచ్ వెళ్తుంది, దాంట్లో నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
కానీ మీరు స్టార్ట్ చేసిన పొజిషన్కి ఏంటంటే ఆర్గానిక్ రీచ్ అనేది తగ్గిపోయింది, అంటే ఫ్రీ పర్టికులర్ వ్యూస్.
అవును.
ఓకే, ఇది తగ్గిపోయింది. ఇది తగ్గిపోవడం వల్ల మీ వీడియో పెట్టినప్పుడు ఏంటంటే ఒక వంద మందికి రీచ్ అవుతుంది, ఒక రెండు వందల మందికి రీచ్ అవుతుంది. అది కూడా మీరు న్యూగా మార్కెట్ అవ్వడం వల్ల మిమ్మల్ని ఎవరూ కూడా బిలీవ్ చేయరు. ఒక ప్రోడక్ట్ని ఎప్పుడైతే ఒక కస్టమర్ కొనాలి అని డిసైడ్ అవుతాడంటే ఒక ట్రస్ట్ వచ్చినప్పుడు మీ దగ్గర ఎందుకు కొనాలి చెప్పండి?
కరెక్ట్. అవును. ఉమ్,
మీరు కొత్తగా మార్కెట్లోకి వచ్చారు, నేను ఇది ఇస్తానంటున్నారు, ఎలా కొడుతు కొంటారు పీపుల్? పీపుల్ ఆబ్వియస్గా కొనరు.
ఉమ్,
సో అలాంటప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి ట్రస్ట్ అనేది క్రియేట్ చేయాలి. ట్రస్ట్ అనేది ఎలా క్రియేట్ అవుతుంది అంటే మార్కెట్లో కొన్ని రోజుల పాటు మీరు ఏంటంటే పదే పదే ఆ కస్టమర్కి కనిపిస్తూ ఉంటే, ఓకే ఇన్నిసార్లు ఈ పర్సన్ కనిపిస్తున్నాడు, ప్రతిరోజు వీడియోలు చేస్తున్నాడు, ఒక మంచిగా ఫాలోవర్స్ను కూడా గెయిన్ చేసి పెట్టుకున్నాడు, ఇలాంటి పర్సన్ దగ్గర మనం పర్చేస్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు.
ఉమ్, అవును.
మనం పే చేసే థౌజండ్ రూపీస్కి వెళ్ళేం పేజీని తీసుకుని వెళ్ళిపోరు, సో మనల్ని ఏంటంటే ఇష్యూ అయితే చేసి పర్టికులర్ అమౌంట్ని అయితే లాగేసుకోరు అనే ఒక థాట్ అనేది కస్టమర్ మైండ్లో అయితే మెదులుతుంది.
హ్మ్.
సో అలాంటప్పుడు మనం ఏంటంటే చేయాల్సిందే Instagram marketing, Facebook marketing.
Okay.
So Instagram marketing, Facebook marketing మళ్ళా చేయాలి అంటే లక్షల రూపాయలు కావాలేమో మార్కెటింగ్ అనగానే అనుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీరేంటంటే హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు ఇదే ఇన్స్టాగ్రామ్లో.
ఓకే.
మళ్ళా ఇక్కడ ఏంటంటే చాలా పీపుల్ వచ్చేసి బూస్ట్ ఆప్షన్ క్లిక్ చేసి బిగ్గెస్ట్ మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఓకే, అది మనం తర్వాత అయినా మాట్లాడుకుందాం.
హ్మ్.
సో కానీ ఏంటంటే ఈ హండ్రెడ్ రూపీస్ని రైట్ వేలో మనం కానీ ఓకే యూటిలైజ్ చేసుకోగలిగితే ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్ అనే దాన్ని నేర్చుకొని ఎక్కువ పీపుల్కి రీచ్ అవ్వచ్చు. అది కూడా రీచ్ అయ్యే ప్రాసెస్లో ఓన్లీ లేడీస్కి కావాలంటే లేడీస్కే రీచ్ అవ్వచ్చు.
హ్మ్.
ఈవెన్ ఏంటంటే ఆ డైలీ ఎవరైతే వీడియోస్ పెడుతున్నారో ఆ పర్సన్ కూడా అలా చేయలేరు. ఓకే, ఓన్లీ లేడీస్కి రీచ్ అవ్వాలి అంటే.
అవును.
కానీ మనం మార్కెటింగ్ చేసేటప్పుడు ఓన్లీ లేడీస్కి కావాలంటే లేడీస్కి రీచ్ అవ్వచ్చు, ఓన్లీ ఏజ్ ఆఫ్ పీపుల్కి ట్వంటీ ఫైవ్ నుంచి ఒక ఫిఫ్టీ ఫైవ్ కావాలంటే వాళ్ళకే రీచ్ అవ్వచ్చు. అలానే ఏంటంటే ఏదైతే లొకేషన్ మన లొకేషన్ నియర్ బైలో కనిపించాలంటే అలానే కనిపించేలాగా చేయొచ్చు. ఇలాంటి థింగ్స్ అన్నీ చేస్తూ ఎవరైతే ఫ్రీక్వెంట్గా ఇలా ఆన్లైన్ షాపింగ్స్ చేస్తూ ఉంటారో వాళ్ళనే రీచ్ అవుతూ రైట్ కస్టమర్ ముందు ఏంటంటే మన ప్రోడక్ట్ని డిస్ప్లే చేస్తాం. ఎప్పుడైతే రైట్ కస్టమర్ ముందు డిస్ప్లే చేస్తామో అప్పుడేంటంటే ఆ పర్సన్ మనల్ని అప్రోచ్ అయ్యేలాగా డైరెక్ట్గా వాట్సాప్కే ఏంటంటే మెసేజెస్ వచ్చేలాగా, వాట్సాప్కే డైరెక్ట్గా ఏంటంటే కస్టమర్ ఎంక్వైరీస్ వచ్చేలాగా ఈ మార్కెటింగ్ను ఉపయోగించుకొని మనం చేయొచ్చు.
హ్మ్.
ఈ పద్ధతితో వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే మనకేంటంటే ఫస్ట్ ఎంక్వైరీస్ అయితే వస్తాయి.
కరెక్ట్.
ఎంక్వైరీస్ అనేది పెరిగే కొద్దిగా ఏమవుతుంది అంటే అందులో నుంచి సేల్స్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో అప్పుడు మీరు ఏదైతే అనుకున్నారో ఓకే ఈ బిజినెస్ పెట్టిన తర్వాత దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళాలి అనేసి ఇలాంటి టెక్నాలజీలు ఈ digital marketing ఉపయోగించి హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే అవ్వచ్చు.
హ్మ్. చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరు కూడా జస్ట్ మనం ప్రొడక్ట్స్ తీసుకొని ఎంతో కొంత వాట్సాప్‌లో మార్కెటింగ్ చేసి స్టేటస్‌లో పెట్టేస్తే సేల్స్ అవ్వడం చాలా కష్టము. ఒకవేళ అలా జరిగితే ప్రతి ఒక్కరు అదే చేస్తు చేస్తున్నాను. సో, అందుకని చెప్పేసి ఏంటంటే మీరు digital marketing, Instagram marketing, Facebook marketing దీన్ని కూడా ఒకవేళ మీ పోర్ట్‌ఫోలియోలో తీసుకొని దాని సహాయం తీసుకుంటే సేల్స్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.